నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం ఆధునిక సమాజంలో సెల్ ఫోన్ అరచేతిలో ప్రపంచాన్ని చూపిస్తూ మనిషిని కట్టిపడేస్తోంది. దీంతో ఏ కొద్ది తీరిక ఉన్నా జనం మొబైల్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలతోనే కాలక్షేపం చేస్తున్నారు. ఏ కొద్దిపాటి వ్యాయామం చేయడం లేదు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను నిర్వహిస్తోంది. తద్వారా గ్రామీణ స్థాయిలోనే అనేక మందిలో దాగి ఉన్న ప్రతిభను బయట పెట్టుకోవడానికి అవకాశం కల్పించినట్లయింది. గ్రామీణ ప్రాంతంలో 15 సంవత్సరాల పిల్లల నుండి ఆపై ఉన్న అన్ని వయసుల వరకు క్రీడా పోటీ నిర్వహిస్తోంది ప్రభుత్వం. దీంతో అన్ని గ్రామాలలో ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తమ బిజీ జీవితానికి స్వస్తి చెప్తి ప్రస్తుతం ఆటల్లో ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా డక్కిలి మండలంలోని డక్కిలి పంచాయతీలోని కమ్మపల్లి రోడ్డు గ్రౌండ్ నందు మండల స్థాయి ఆటల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ community development board chairman, Tirupati జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్న ఆయన క్రికెట్ ఆడి క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో MPDO, JCS convener Chintala Srinivasulu Reddy, YSRCP senior party నాయకులు నర్రావుల వేణుగోపాల్ నాయుడు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన యొక్క ఘనత భారతదేశం యావత్కి తెలుసు. అణగారిన ప్రజల్ని ఎలా పైకి తీసుకొని రావాలి, భారతదేశం ఎలా ముందుకు పోవాలని ఎంతో ముందు చూపుతో మన రాజ్యాంగ సృష్టికర్తగా మనందరికీ ఎప్పుడు గుర్తుండిపోయేలా ఇన్ని సంవత్సరాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా భారతదేశమే గర్వించదగ్గ రీతిలో మన ఆంధ్ర రాష్ట్రంలో 125 అడుగుల ఎత్తున్న ఈ స్టాచ్యూని విజయవాడ నడిబొడ్డులో రేపు 19వ తేదీన ప్రారంభించడం జరుగుతుంది. ఇది భారతదేశంలోనే ఎత్తైన విగ్రహం. 404 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఇక్కడ ఒక విగ్రహమే కాకుండా ఆయన జీవితానికి సంబంధించిన మ్యూజియం, అలాగే ఫుడ్ కోర్టులు కానీ ఫౌంటైన్లు కానీ విషయాలు అర్థం చేసుకోవడానికి 6 ఎకరాల స్థలంలో ఈ స్మృతివనం పెట్టడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికే గర్వకారణం. మనందరం భారతదేశ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి వ్యక్తిని మన రాష్ట్రం ఈ విధంగా గౌరవించడం, అది నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని నా అనే దాన్ని సొంతం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆలోచన రావటం, దాన్ని కార్యరూపం దాల్చడం, రేపు 19 జరగబోవు ఈ మహత్తర కార్యానికి రాష్ట్ర నలుమూలనిచ్చి అందరినీ దానిలో పాల్గొనవలసిందిగా పిలుపు ఇవ్వటం జరిగింది. మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు కూడా దీనిలో పాల్గొంటారు. మేమందరం దానికి సిద్ధమై ఉన్నాం. మీడియా మిత్రుల ద్వారా నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీకి పిలుపు ఇవ్వటం జరుగుతుంది, నాయకులకు చెప్పడం జరిగింది. మేమందరం కలిసి రేపు 19 జరగబోయే ఈ కార్యక్రమంలో పాల్గొని దేశంలోనే ఇది ఒక చరిత్రాత్మక ఘటనగా భావిస్తూ దానిలో పాల్గొనే అవకాశం ఆ సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మనందరికీ బంగారు భవిష్యత్తు చూపిస్తున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తాము. మరొకసారి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.